ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 29 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం లూకాసువార్త 23వ అధ్యాయం 44, 45 వచనాలు. అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. వ్యాఖ్యానాంశం: సూర్యుడు అదృశ్యుడాయెను. వ్యాఖ్యానాంశం: సూర్యుడు అదృశ్యుడాయెను. వ్యాఖ్యానం: దేవుడు నాలుగవ దినమున చంద్రుడు నక్షత్రములతో పాటు పెద్ద జ్యోతి అయిన సూర్యుని సృజించాడు అని ఆదికాండం మొదటి అధ్యాయం 14 నుంచి 19 వచనాల్లో చదువుతాం. సూర్యునికి సొంతగా శక్తి ఉన్నట్లు భావించి కొన్ని వేల సంవత్సరాల నుండి మనుష్యులు వింతగా సూర్యుని పూజిస్తున్నారు. సూర్య చంద్ర నక్షత్రాదులు సృష్టికర్త యొక్క చేతి పని అని మనకు బాగుగా తెలుసు. అవి కేవలం సృష్టింపబడినవైనందున వాటిని దేవుళ్ళుగా మార్చటం ఎంతో వెర్రితనం. దేవుడు వెలుగై ఉన్నాడు అని యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15 వచనంలో చదువుతాం. ఆయన లేకుండా దేనికి మనుగడ లేదు, అంతా చీకటిమయమే. క్రీస్తు శిలువలో ఆకాశమునకు భూమికిని మధ్యలో వేలాడినప్పుడు, భూమి అంతటా 3 గంటల పాటు చీకటి అలుముకొన్నప్పుడు దేవుని మహాత్యము ప్రదర్శించబడింది. నీవు మరియు నేను పొందవలసిన పాపపు తీర్పును ఏ పాపము లేని దేవుని కుమారుడు తన మీద వేసుకొనిన ఆ సమయము ఎంతో గంభీరమైనది. అది సూర్యగ్రహణం అనుకుంటారేమో, ఎంతమాత్రమో కాదు. దానికి కొన్ని కారణాలు కూడా చూపవచ్చు. అది పస్కా పండుగ సమయం. పస్కా పండుగ ఎప్పుడూ పౌర్ణమి రోజుననే వస్తుంది. సాధారణంగా సూర్యగ్రహణం అమావాస్య రోజు సంభవిస్తుంది. ఏ సూర్యగ్రహణమైనను 3 గంటల పాటు కొనసాగదు. ఆ చీకటి దేశమంతటి మీద కమ్మెను అని లూకా రాశాడు. ఒక పరిశుద్ధమైన కార్యము జరిగినట్లుగా నా పాపము ప్రభు అయిన యేసు మీద మోపబడిన ఆ దృశ్యమును దేవుడు ఉద్దేశపూర్వకంగా మరుగుపరిచాడు. రక్షకుడైన క్రీస్తు తన దేవుని చేత విడువబడుటను ఎవరైనా ఎలా చూడగలరు? కొంతసేపటి తర్వాత స్తుతిపాత్రుడైన మన ప్రభువు తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించుకొని ప్రాణము విడిచాడు. అప్పుడు చీకటి కమ్ముట సరైనదే. అయితే ఇప్పుడు ఆయన మీద నుండి మన దృష్టిని మరలించకుండా ఆయననే చూచెదముగాక. మన కొరకు తన పరిశుద్ధమైన తలను వాల్చిన ఈయనయే ఇప్పుడు మృతులలో నుండి నిజముగా లేచినవాడై దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయుండి మన కొరకు ప్రకాశమానమైన వేకువ చుక్క అయి ఉన్నాడు. అంధకారములో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించను అని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో చెప్పుచున్నాడు. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్, శుభములతో వందనాలు.